Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి స్పెషల్ అండి. గణపతికి ఎంతో ఇష్టమైన బెల్లం కుడుములు. మనం వినాయక చవితి రోజు 5 రకాలు కానీ 9 రకాలు కానీ ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కదండి. మనం ఈ పిండితోనే 4 రకాల పిండి వంటలు అయితే తయారు చేసుకోవచ్చండి. అలాగే ఈ బెల్లం కుడుములు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తాయి అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ బెల్లం కుడుముల్ని ఎలా తయారు చేశానో చూద్దామండి. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకుందామండి. బియ్యం పిండి అనేది నేను పొడి బియ్యం పిండే తీసుకున్నాను అనమాట. ఈ కప్పు బియ్యం పిండిని ఈ ప్లేట్లో వేసేసుకుందాం. మనం ఏదైనా ఒక కప్పు తీసుకుంటే మెజర్మెంట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు పావు గంట ముందు నానబెట్టిన పచ్చిశనగపప్పు 2 స్పూన్లు నానబెట్టుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1.25 కప్పు వాటర్ పోసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి 1 స్పూన్ వరకు ఎండి కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీరు పచ్చి కొబ్బరి వేసుకున్నా పర్వాలేదు. అలాగే అదే కప్పుతో 3/4 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకుందామండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే 1 కప్పు వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇలాచీల్ని పొడి చేసి వేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు కూడా మరిగించుకోవాలి. మనకి పాకం ఏమీ రావసరం లేదండి, బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. ఇలాగా బెల్లం మరుగుతుండగా అందులో మనకి పచ్చిశనగపప్పు వేసాం కదండి, అది ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. చూసారు కదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం బియ్య పిండి వేసి కలుపుకుందాం. ఇలాగా బియ్య పిండి వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండి అనేది కలుపుకోవాలి. పిండి అనేది ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి కుడుములు అనేవి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి మొత్తం కూడా ఇందులో కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి కొంచెం వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకుందామండి. మన చేత్తో పట్టుకుంటే తాకగలిగిన అంత వేడి ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రేకులు ఉంటాయి కదండి, వాటికి నెయ్యి అప్లై చేసుకుందాం. అలాగే ఒక ప్లేట్కి ఇలా నెయ్యి అప్లై చేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఈ ప్లేట్లో వేసేసుకుందాం. పిండి మొత్తం ఒక్కసారి కలిసేటట్టు కలుపుకుందామండి. చూసారు కదండి, ఇలా ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుందామండి. కొంచెం చేతికి నెయ్యి తీసుకుని మనం కుడుములు అనేవి రెడీ చేసేసుకుందాం.
ఈ ప్రసాదాలు అనేవి చాలా సింపుల్గా రెడీ అయిపోతాయండి. చాలా తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, నేనైతే ఉండ్రాళ్ళు అయితే చేసేసాను. ఈ విధంగా ఉండ్రాళ్ళు తయారు చేసుకోవచ్చు. అలాగే ఇంకొంచెం పిండి ముద్దను తీసుకుని కుడుముల్లా చేసుకోవచ్చండి. ఇలాగా రౌండ్ బాల్లా చేసుకుని వేళ్ళ మధ్యన పెట్టుకుని ఇలాగా ఫ్రెష్ చేయాలండి. ఫ్రెష్ చేస్తే మనకి కుడుములు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. చూసారు కదండి, కుడుముల షేప్ అనేది ఇలా వేళ్ళ మధ్యన పెట్టి ఫ్రెష్ చేస్తే మనకి కుడుముల్లా వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రకం కుడుములను అయితే తయారు చేసుకుందామండి. ఇలాగా అరిటాకు పైన నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా కుడుములు అనేవి రెడీ చేసుకోవచ్చు. అలాగే ఇదే పిండి ముద్దతో ఇప్పుడు మనం మోదకాలు తయారు చేసుకుందామండి. అరచేతిలో పెట్టుకొని ఇలాగా మోదకం షేప్ అనేది చేయొచ్చు అనమాట. ఇలా చేసిన తర్వాత మనకి డిజైన్ కావాలి కాబట్టి ఏదైనా ఫోర్క్ తీసుకొని ఇలాగా డిజైన్ అనేది పెట్టుకోవచ్చండి. మనకి ఈ పిండితోనే 4 రకాల పిండి వంటలు అయితే అయిపోయాయి కదండి. మనకు ఇంకొక రకం కావాలనుకుంటే చలివిడి వడపప్పు పెడతాం కాబట్టి 5 రకాల పిండి వంటలు చాలా ఈజీగా అయిపోతాయి కదండి. చూసారు కదండి, ఇప్పుడు మనకి మోదకాలు కూడా రెడీ చేసేసాను. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ఇడ్లీ రేకుల్లోకి ఈ కుడుములు అనేవి పెట్టుకుందామండి. కుడుములు ఉడికించేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదనమాట. కనీసం 7 నిమిషాల పాటైనా కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పెట్టేసి మూత పెట్టేసి ఉంచుదాం. కుడుములు ఉడికినాయో లేదో చూద్దామండి. మనం ఈ విధంగా ఉడికిన తర్వాత మూత తీసేసి అలా వదిలేసేయాలండి. ఎమ్మటే తీయకూడదనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు తీసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి గణపతికి ఇష్టమైన బెల్లం కుడుములు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.